నమస్తే, nigha news స్వాగతం. నా పేరు యశ్వంత్. విశాఖపట్నం ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నట్లు రిపీట్. నమస్తే, nigha news స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు .టీడీపి విశాఖపట్నం మహిళా అధ్యక్షులు రాలు సర్వసిద్ధి అనంతలక్ష్మి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆదాయం పెంచడం కోసం దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు సమకూర్చి రాష్ట్ర ఆదాయం పెంచడం కోసం చూస్తున్నారు. ఆదాయాన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధికి వాడడం కోసం ఆయన కృషి చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధిలో భాగమవుతుందని ఈరోజు జీవీఎంసీ ఆఫీసర్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగిందని, అలాగే గాజువాక టౌన్ ప్లానింగ్ అధికారులు ఏసీపీ అధికారికి ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినా సరే దాని మీద ఆయన స్పందించకపోవడంతో గాజువాకలో కూడా చాలా ఎక్కువ అక్రమాలు జరుగుతున్నాయని ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు గండి కోట తాతారావు, సెక్రటరీ అప్పలరాజు, నాగరాజు, మూర్తి, తేముడు పాల్గొన్నారు.
ఉంటే చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు పరిశ్రమల కోసం ఆయన తిరుగుతూ ఉంటే ఇక్కడ ప్రభుత్వ అధికారులే, టౌన్ ప్లానింగ్ అధికారులు నిజంగా ఈరోజు ఏ విధంగా ప్లాన్స్ ఇస్తున్నారు, అక్రమ కట్టడాలకి ఏ విధంగా అనుమతిస్తున్నారు, దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో ఈరోజు టౌన్ ప్లానింగ్ అధికారులు నిరసనకి మేము వ్యతిరేకంగా చేస్తున్నామండి. ఈరోజు ఇలాంటివన్నీ పేపర్లో వస్తున్నాయంటే గల కారణం వీళ్ళ అనుమతుల వల్లే. ఎందుకంటే మా దగ్గర అరవై ఎనిమిదో వార్డులోని మూడు వందల అరవై చదరపు గజాల స్థలంలోని నూట ఏడు గజాల ఇల్లుకి రెండు విడివిడిగా ప్లాన్స్ తీసుకొని మూడు వందల అరవై ఒక్క చదరపు గజాల్లోని నిర్మాణం చేస్తూ ఉన్నా కూడా, ఎందుకంటే గవర్నమెంట్ ఆదాయం అక్కడ పడిపోయింది. మూడు వందల అరవై ఒక్క చదరపు గజాలకి ఈరోజు వాళ్ళు పే చేయకుండా నూట ఏడు గజాలకు మాత్రమే ఎనభై వేలు పే చేశారనంటే ప్రభుత్వ ఆదాయానికి గండి పడిందా లేదా అక్కడే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇలా ఇలాంటి అనధికార కట్టడాలకు చర్యలు తీసుకోగా మేము ఎన్ని ఫిర్యాదులు చేసినా నిమ్మక నీరెత్తుగా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు టౌన్ ప్లానింగ్ అధికారులు ఇలాంటి అక్రమ కట్టడాలకి ఎక్కడ చర్యలు తీసుకున్నారో, ఎక్కడ చర్యలు చేపడుతున్నారో మాకు అర్థం కాక ఈరోజు జీవీఎంసీ మేయర్ని కలిసి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి అనధికార కట్టడాలని ఇప్పుడే తక్షణమే స్పందిస్తే కనుక ప్రభుత్వానికి ఆదాయం గండిపడకుండా ప్రభుత్వ ఆదాయాన్ని వీళ్ళు చూపించవచ్చు. కానీ వీళ్ళు ఎలాంటి టౌన్ ప్లానింగ్స్ ఇస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఒక విధంగా ప్లాన్స్ పెడితే మళ్ళీ వెళ్ళి అక్కడ వెళ్ళి ఏ ఏ స్పాన్లో పెట్టి చూడట్లేదు. అలాగే వీటి పైన వీటన్నిటి పైన టాస్క్ ఫోర్స్ వేయాల్సిందిగా కోరుతున్నాం.
కొంతమంది మీ పార్టీ నేతలే, మీ ఎమ్మెల్యే కూడా ప్రోత్సహిస్తున్నారంట.
టాస్క్ ఫోర్స్ వేయమని చెప్తున్నాను. ఎవరైతే మా పార్టీ అధికారంలో ఉన్నారు కాబట్టి మా పార్టీ వాళ్ళు చేస్తున్నారు అన్నారు కాబట్టి వీటన్నిటి పైన టాస్క్ ఫోర్స్ వేయమని చెప్తున్నాం కదా. ఎవరున్నారు దీని వరకు? వైసీపీ వాళ్ళు కడితే ఒక రూలు, టీడీపీ వాళ్ళు కడితే ఒక రూలు అనే విధంగా ఇంతకు ముందు గతంలో నడిచింది. ఇప్పుడు అదే విధంగా గడుస్తుందంటే నడుస్తుందంటే ఇది కూటమి ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా పార్టీ వాళ్ళు ఉన్నారా లేకపోతే ఏ పార్టీ వాళ్ళు ఉన్నారా, ఏ పార్టీ కట్టుకుంటే నిబంధనలకు విరుద్ధంగా అయినా పర్వాలేదని చర్యలు తీసుకోమని నిమ్మక నీరెత్తుగా ఉన్నారో ఇక్కడే అర్థమవుతుంది. ఎందుకంటే మేము ప్రతి గ్రీవెన్సీలో ప్రతి సోమవారం అక్రమ కట్టడాలపైన ఇదిగో అండి అని వినతులు ఇచ్చినా కూడా దానిపైన చర్యలు చేపట్టకపోవడంతోనే ఈ రోజు జీవీఎంసీ మేయర్ కౌన్సిల్ అవుతున్నప్పుడు ఆయనకి ఒక రిప్రజెంటేషన్.